అయోధ్య రామ మందిరంలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా చందుర్తి మండలంలో పలు ఆలయాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీరామ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో చందుర్తి మండలం ఎనగల్ గ్రామంలో హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలు, భజన కీర్తనలు నిర్వహించారు. అలాగే భక్తుల కోసం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అలాగే చందుర్తి మండల కేంద్రంలో మహాలక్ష్మి ఆలయంలో ప్రత్యేక పూజలు, భజనలు, అన్నదానం ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా కార్యక్రమాన్ని నిర్వహించారు. అయోధ్యలో రామ మందిరం నిర్మించి ఆ బాలరాముణ్ణి ప్రతిష్ఠించడం చాలా గొప్ప విషయమని పలు పార్టీల నాయకులు అన్నారు. రామజన్మభూమి అయోధ్యలో ఆ యుగ పురుషుని ప్రతిష్టాపన మహోత్సవాన్ని దేశమంతటా పండుగలా జరుపుకోవడం సంతోషకరమన్నారు. ఆ బాలరాముడి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆలయంలో ప్రత్యేక పూజలు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ ఉత్సవ కమిటీ, గ్రామ ప్రజలు, భక్తులు, అన్ని పార్టీల నాయకులు పాల్గొన్నారు.
అయోధ్య రామాలయం బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఈరోజు ఎన్గల్ గ్రామంలో హనుమాన్ దేవాలయం వద్ద ప్రత్యేక పూజా కార్యక్రమం మరియు అన్న సంతర్పణ కార్యక్రమం, అలాగే సాయంత్రం శోభయాత్ర కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి గ్రామస్తులందరూ సహకరించి దాతలుగా ఏర్పడి దాతలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇట్టి కార్యక్రమం మన గ్రామ గ్రామాన దేశమంతటా కూడా జరపడం జరుగుతుంది. అదేవిధంగా మా ఎన్గల్ గ్రామంలో కూడా అంగరంగ వైభవంగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇట్టి కార్యక్రమానికి సహకరించిన గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీరామ్.
ఈరోజు చందుర్తి మండలం ఎన్ఎల్ గ్రామంలో శ్రీ బాలరాముడి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా వైభవంగా ఎంతో గ్రామ ప్రజలందరూ కలిసి కూడా ఇక్కడ పూజలు నిర్వహించడం జరిగింది. ఈరోజు ప్రతి హిందువుకు ఎంతో గొప్ప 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 విషయం. 500 సంవత్సరాల క్రితం జరిగినటువంటి అయోధ్య రామ మందిరాన్ని మళ్ళీ పునరుద్ధరించి మరి గ్రామంలో యావత్ భారతదేశంలో ప్రతి ఒక్క హిందువు కూడా ఈరోజు ఒక గర్వించవలసిన విషయం. ప్రతి గ్రామంలో కూడా ఈ రోజు బాలరాముని ప్రతిష్ఠ సందర్భంగా ప్రత్యేక పూజలు హనుమాన్ దేవాలయం దగ్గర జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఇట్టి కార్యక్రమానికి మా ఎన్గల్ గ్రామంలో మరి అన్న వితరణ కార్యక్రమం కూడా ఉంది. ఇట్టి కార్యక్రమానికి ప్రజలు భారీ ఎత్తున తరలి రావడం చాలా సంతోషకరం. మరి దేశం మొత్తం కూడా సుఖ సంతోషాలుగా ఉండాలని కోరుచు మరొకసారి దేశ ప్రజలందరికీ కూడా జై శ్రీరామ్.